Shri గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గం గణపతయే నమః. జూన్ నెలలో మీనరాశి వారికి గోచార ఫలితం చూడగా ఈ నెలలో మీనరాశి వారికి అనానుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. అకాల భోజనము, అపనిందలు, వృధా సంచారము, అంటే ఒక పని గురించి 10 సార్లు తిరిగినా ఆ పని కాకపోవడం వృధా భ్రమణం అంటారు. అదేవిధంగా ధన నష్టం అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి మొదటి వారంలో తేజోహాని, అపజయము, అపకీర్తి, అనుకున్నటువంటి పనులను కూడా సాధించలేకపోవడము, తద్వారా మనోవిచారం వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. రెండో వారంలో వీరికి వాహన ప్రమాదము కానీ, చోరభయం కానీ, వీరు ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో తస్కర్లు అనగా దొంగలు డబ్బును దొంగలించడం కానీ, నగలను దొంగలించడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రయాణ సమయాలలో వీరు రెండో వారంలో బహుజాగ్రత్తగా ఉండడం మంచిది. మూడో వారంలో మీనరాశి వారికి అనుకోని కడుపులో నొప్పి కానీ, నరాల బలహీనత కానీ, చెవిపోటు లాంటి బాధలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. మరి నాలుగో వారంలో మీనరాశి వారికి ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, రుణబాధలు, కోర్టు వ్యవహారాలు, నిందారోపణలు, డబ్బుకు అవసరాలకు సరిపోక డబ్బుకు విలవిలలాడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి వీరు ఈ పరిస్థితుల నుంచి కాస్త మెరుగుపడటానికి, బయటపడడానికి లక్ష్మీ గణపతి స్తోత్రం కానీ, ఆ విఘ్నేశ్వరునికి పచ్చి గరకతో పూజ చేయడం కానీ, సంకటహర చతుర్థి రోజు ఉపవాసం ఉండడం కానీ, అంటే ప్రతి నెలలో పౌర్ణిమ దాటిన తర్వాత నాలుగో రోజును సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజు ఉపవాసం ఉండి గణపతి ఆరాధన చేయడం విశేష ఫలితం. మరి చవితి రోజు కానీ బుధవారం రోజు కానీ సరస్వతి అష్టోత్తరం చదువుకున్న ఆ గణపతి దేవుడికి ఉండ్రాళ్ళ నివేదనము, పాయస నివేదనం పెట్టిన కష్టాల నుంచి గట్టెక్కేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి మీనరాశి వారికి ఈ నెలలో జూన్ నెలలో శుభాశుభ ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ముఖ్యంగా దైవానుగ్రహం అనేది ఉంటే అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. దైవానుగ్రహం లేకపోతే తాడే పాము అవుతుంది. దైవానుగ్రహం ఉన్నట్టయితే పాము తాడుగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏ రాశి వారైనా దైవానుగ్రహాన్ని పొందడానికి యజ్ఞోదాన తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞం చేయండి, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనండి, దానం చేయండి. అంటే శక్తికి మించిన దానం కాదండి, మీకు ఎంత ఉన్నంతలో దానం చేయండి. అన్నిటికంటే మించినది కలౌ స్మరణాన్ముక్తి. కాబట్టి నామ జపం చేయండి. మీ ఇష్టదేవత నామ జపం చేసినట్టయితే గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండి శుభాలు జరుగుతాయి. ఇది ద్వాదశ రాశుల వారికి జూన్ నెలలో కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు. హరి ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.